నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. బీపీ, షుగర్ లాగా ప్రతి ఇంట్లోనూ క్యాన్సర్ వ్యాధి వృద్ధి చెందుతోందని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ హెచ్చరించారు. తాడేపల్లిగూడెం శ్రీ వాసవి జూనియర్ డిగ్రీ కళాశాలలో క్యాన్సర్ వ్యాధిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల పదిహేను నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు క్యాన్సర్కి స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ప్రభుత్వం స్క్రీనింగ్ పరీక్షలు ఏర్పాటు చేయనున్న ప్రాంతాల్లో పీఎంపీలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. క్యాన్సర్పై అవగాహన కల్పించే బాధ్యత లయన్స్ క్లబ్ పీఎంపీ అసోసియేషన్ తీసుకోవటం అభినందనీయమన్నారు. డబ్బు ఉన్నా ప్రాణం కాపాడలేని వ్యాధి క్యాన్సర్ అని తెలియజేశారు. ప్రజలు ఏదైనా అనారోగ్యం వస్తే ముందుగా వచ్చేది పీఎంపీల వద్దకేనని, కాబట్టి పీఎంపీలు అవగాహన కల్పించాలని తెలిపారు. క్యాన్సర్ బారిన పడకుండా అవేర్నెస్ తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీఎంపీ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు జితేంద్ర, కొల్లి రాజశేఖర్, ఉపాధ్యక్షుడు త్రినాథ్, కళాశాల secretary correspondent M V Ramanarao, principal Maddala Ramakrishna, విద్యార్థులు, అధ్యాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చాలా బాగా మాట్లాడారు
బాలయ్య గారు కూడా ప్రియత మన ప్రియతమ శాసనసభ్యులు సత్కరిస్తున్నారు.
ప్రిన్సిపల్ గారు. కొంచెం అన్న క్యాంటీన్ దగ్గర జనం ఉన్నారు.
ఒకసారి పట్టుకోండి సార్, ఒకసారి బిఏ సార్. అసలు నీకు ఫోటోలు వాడటమే రాదు. ఈనాడు ఫోటోలు చూడు ఫస్ట్, ఆంధ్రజ్యోతిలో ఏ ఫోటోలు వాడవా? మళ్ళీ వార్త పడిపోవాలి ఆల్రెడీ కదా. ఏ వార్త ఏ- నా వార్త పడిపోవాలి ఆల్రెడీ కదా, నువ్వు ఫాస్ట్ తీయి.
ఒక మన మిత్రులు చెప్పినట్టు రాజు గారు చెప్పారు, డబ్బున్న ఆరోగ్యం లేకపోతే మనం ఏం చేయలేమని. ఈ క్యాన్సర్ మహమ్మారి ఈ స్టేట్ లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా మరి అందరికీ కూడా ఇవాళ భయ భయపడే విధంగా మరి డబ్బుతో సంబంధం లేదు, డబ్బున్నా ఏమీ చేయలేదు, మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. ఏదైతే గుట్కా, కైని, మద్యం ఎన్ని అలవాట్లు ఉన్న వ్యక్తులకి ఎక్కువగా మరి క్యాన్సర్ సోకే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ బాడు నూనెని ఎక్కువగా కాగుని తాగినప్పుడు మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఏదైనా బయట తిని ఫుడ్ లో అంతా కూడా ఇవాళ టేస్టింగ్ సాల్ట్ వాడకూడదు. పిల్లలంతా కూడా బయట నుంచి ప్యాకెట్లు తెచ్చుకుని తినడం, దానివల్ల ఈ కిడ్నీ జబ్బులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ అవేర్నెస్ ని మన ప్రజల్లో తీసుకెళ్లి బాధ్యతను తీసుకున్నారు మీ అందరూ. ఎందుకంటే ఏ వ్యక్తికి చిన్న ఇబ్బంది కలిగిన మొట్టమొదట ఎక్కే మెట్టు ఏదైనా ఉంటే పిఎంపి డాక్టర్ ఇల్లు. కాబట్టి మంచి సజెషన్ ఇవ్వాలన్నా డాక్టర్ చెప్పి ఆ లేటా ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు, ఏ హాస్పిటల్కి వెళ్ళాలో తెలియదు, వచ్చిన రోగం తెలియదు. రోగ నిర్ధారణ చేసి వాళ్ళు మళ్ళీ హాస్పిటల్ మెట్లు ఎక్కించి బాధ్యత పిఎంపి వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మరి వాళ్ళు చేసే సేవని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ క్యాన్సర్ మరి స్క్రీనింగ్ టెస్ట్ టెస్ట్ చేసి బాధ్యతని మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అంతేకాకుండా మనం కూడా తాడేపల్లి పట్టణం తరఫున కూడా ఏర్పాటు చేయడానికి మేము కూడా ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఉచితంగా క్యాన్సర్ టెస్టులు చేసే బాధ్యతను పదిహేను నుంచి ఇరవై నాలుగు తారీఖు లోపల ఎక్కడో ఒక చోట గవర్నమెంట్ లేని చోట గవర్నమెంట్ ఎలాగో అరేంజ్ చేస్తుంది. అది కాకుండా లేని చోట మనం కూడా మీ అందరి ఆధ్వర్యంలో పెట్టి ఆ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ టెస్ట్ చేయాలంటే మినిమం పదివేల రూపాయలైనా అవుతుంది. మరి అలాంటి టెస్ట్ ని వాళ్ళు ఫ్రీగా అందించే విధంగా ప్రభుత్వం ఒక పక్కన ప్రయత్నం చేస్తా ఉంటే ప్రజలు అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకునే బాధ్యతని ఇవాళ పిఎంపీ అసోసియేషన్ తీసుకున్నది. ఖచ్చితంగా మరి ఇది మంచి రిజల్ట్ అనమాట. ఎందుకంటే ఎక్కువ అవేర్నెస్ రావాలంటే మీ అందరి ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. మీ అందరూ పది మంది చెప్తే అది పదివేల మందికి వెళ్ళినట్టు, ఈ పది మంది అలా అలా చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. కాబట్టి మీ చెప్పే మాట ప్రజల నమ్మకం. ఒక పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పడం కంటే ఒక పిఎంపి డాక్టర్ చెప్తే వాళ్ళు చాలా మంది వింటారు అనమాట. ఎందుకంటే చాలా నెమ్మదిగా అలాగే అలా కాదమ్మా ఇలాగా మీరు పలానా హాస్పిటల్కి వెళ్ళండి అని ఒక ఎక్స్ప్లెయిన్ చేసి బాధ్యతని మీరు తీసుకున్నారు. ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యి ప్రజలు క్యాన్సర్ బారిన పడకుండా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఇలా లయన్స్ క్లబ్ లయన్స్ క్లబ్ లాగా అదేవిధంగా మరి పిఎంపీ అసోసియేషన్ వారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఇదంతా కూడా సక్సెస్ఫుల్ గా ఈ కార్యక్రమం జరుగుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరి ఏదైనా క్యాన్సర్ బారిన పడకుండా మన ప్రజల్ని మనమే కాపాడుకోవాలని చిత్తశుద్ధిగా ఆలోచించిన ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.